ఈరోజు పశ్చిమ నియోజకవర్గంలో నలభై నాలుగో డివిజన్లో నేను వైఎస్ఆర్సీపీ కార్పొరేటర్ మైలువర్ రత్న కుమారినండి నా భర్త ఈరోజు వైఎస్ఆర్సీపీ జంటని పగలగొడుతున్నారు అలాగే మనం పనులు చేసుకున్నటువంటి శిలా ఫాలను కూడా పగలగొడుతున్నారని చెప్పడంతో ఆయన ఒక్కడే ఈరోజు నాలుగున్నర టైంలో ఫోన్ వస్తే ఆయన ఇక్కడికి వచ్చారు ప్రశ్నించారు ఎందుకు పగల కొడుతున్నా అని ప్రశ్నించినందుకు ఈరోజు ఒక పథకం ప్రకారమే ఆయన మీద దాడి చేయడం జరిగింది అది చూడండి ఎంతవరకు గాయాలైన తల మీద అయ్యింది మెడ మీద కొట్టారు కావాలని ఒక్కడిని చేసి ఈ ఈ కూటమి వాళ్ళంతా కలిసి ఆయన మీద దాడి చేశారు ఈరోజు ఆయనకి ఏదైనా జరిగితే నేను మాత్రం ఇక్కడే కూర్చొని ధర్నా చేస్తాను ఇంతవరకు నేను ఎక్కువ ఎక్కువ ఎవరితో కూడా మాట్లాడలేదు కానీ నా భర్తకు కానీ ఏదైనా జరిగితే నేను ఊరుకునే ప్రసక్తే లేదు ఇదే సెంటర్లో ఎక్కడే కూర్చుని ఏ ఏ దెమ్మ కోసం అయితే వాళ్ళు నా భర్త మీద దాడి చేశారో ఆ దెమ్మ నెక్స్ట్ జనసేన దెమ్మ పెడదామని ప్రయత్నించారు ఆ దెమ్మ ఎలా ప్రయత్ని పెడతారో నేను కూడా చూస్తాను ఈ రోజు అంతేగాని ప్రశ్నిస్తే చంపేస్తారా మనుషుల్ని మేము చేసిన తప్పేంటి వైఎస్ఆర్సీపీ జెండా పట్టుకోవడమేనా వైఎస్ఆర్సీపీ జెండా పట్టుకున్నంత మాత్రాన్ని మనుషుల్ని చంపేస్తారా అది ప్రభుత్వం వచ్చి అయింది ఒక సంవత్సరం అయిపోయిందా ఆరు నెలలైందా ఎంతకాలం అయిందండి ప్రభుత్వం వచ్చి ఒక్క నెల అయింది నెలల్లో ఎన్ని ప్రాంతాల్లో ఎంత మంది దాడులకు గురవుతున్నారు వాళ్ళ రక్తం కళ్ళని చూస్తే కానీ వాళ్ళకి మనశ్శాంతి కలగట్లేదు ఈరోజు నా భర్త చాలా ఇదిగా ఉన్నాడు బాధగా ఉన్నాడు నేను ఇంతకన్నా ఒక భార్యగా నా ఆవేదన ఎందుకంటే మీ ఇంట్లో ఆడవాళ్ళు ఉంటారు మీ ఇంట్లో ఆడవాళ్ళ మీద ఇలాంటి దాడిని జరిగితే మీకు ఎలా ఉండదు ఆలోచించండి ఒక భార్యగా ఒక ఆడదానిగా ఒక ఆడదాని కన్నీరు ఎంతకైనా మీకు దిగదారుస్తుంది అదోడు గుర్తుంచుకోండి ఏ మీకు మీ ఇంట్లో ఉన్నారుగా మీ పెద్దలు ఉన్నారుగా చెప్పుకోలేరా ఇలాంటి దాడులు చేయమని చెప్తున్నారా ప్రభుత్వం చెప్తుంది ఇలాంటి దాడులు చేయమని వైఎస్ఆర్ సిపి జెండా పట్టుకుంటే వాళ్ళు కొట్టేయండి లేదా చంపేయండి లేదా వాళ్ళ ఇంట్లో మీదకి దాడులు చేయండి అని చెప్తున్నారా ఎవరైనా ఏంటండి ఇది ఏ ప్రభుత్వం అండి కొంచెం ఆలోచించండి అధిష్టానం కూడా మేల్కోనండి దాడులు ఆపమనండి చెప్తారు మళ్ళీ మేము దాడులు చేయమంటలేదని చెప్తున్నారు ఎక్కడ అవుతున్నాయి దాడులు చూడండి వాళ్ళు నా భర్త ఎలా ఉన్నాడు ఇది ఒక భార్యగా ఒక ఆడదానిగా ఆవేదన అర్థం చేసుకోండి నా భర్త అయితే మాత్రం ఎవరిని విడిపించే ప్రసక్తి అయితే లేదు ఎవరినైనా ఎదుర్కోవడానికి నేను సిద్ధంగా ఉన్నా పోలీసుమేషన్ ఇచ్చా కేసు పెట్టామండి ఆ టైంలో నేను మాత్రం ఇంట్లో ఉన్నాను తను ఒక్కడే వచ్చాడు ఇక్కడికి ఒక్కడే వచ్చాడండి ఒక్కడే వచ్చి అడిగినందుకు ఆ సూత్రులు కూడా మీరు పోలీసులు వెహికల్లో చూడొచ్చు అలా ఎలాంటి సుద్ధులు ఉన్నాయో ఒక దిమ్మ పాలు కట్టాలంటే ఎలాంటి మన ఒత్తు వాడతామో మీరు చూడొచ్చు దేంతో దాడులు చేస్తారండి సుత్ అండి కమ్మిట అంట కమిట అంటండి నాలుగున్నర ప్రాంతాల్లో ఎవరుంటారండి ఎవరికి వాళ్ళు పడుకుంటారు నాలుగున్నర టైం అంటే కావాలని పథకం ప్రకారం చేసినట్లు లెక్క ఇది ఏ మింట్లో మనుషులకు కొడితే ఎలా ఉంటుంది